గత కొంతకాలంగా అల్లు మరియు మెగా కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు. అప్పటి నుంచి మెగా అల్లు కుటుంబాల మధ్య మాటలేవన్న చర్చ సాగుతోంది. మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు ఈ రెండు ఫ్యామిలీల మధ్య గట్టిగానే సాగుతున్నట్లు కనిపిస్తోంది. మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే పరిస్థితి కనిపించింది. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా విడుదలకు mega family అడ్డుగా నిలుస్తుందని అల్లు అభిమానులు ఆరోపిస్తున్నారు. mega family వాట్సాప్ గ్రూప్ నుంచి అల్లు అర్జున్ ఎగ్జిట్ అయ్యారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ విభేదాలను కుటుంబ సభ్యుల వరకు వెల్లడించినట్టు తెలుస్తోంది. జూలై ఇరవైన మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన పుట్టినరోజు సందర్భంగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి బర్త్డే విషెస్ చెప్పుకోవడం కూడా హాట్ టాపిక్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అదిరిపై కామెంట్స్ చేశారట allu aravind గారు. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు మరియు ఆయన కుటుంబం మరియు మెగా ఫ్యామిలీతో మాకు విభేదాలు ఉన్నాయని చాలా రకాలుగా చాలామంది ఇండస్ట్రీలో మరియు సోషల్ మీడియాలో వార్తలు రాస్తూ ఉన్నారు. వారందరికీ నేను ఒకటే చెబుతున్నా, మా మధ్య ఎటువంటి వివాదాలు లేవు. నా బావ చిరంజీవి చాలా గొప్ప వ్యక్తి. మెగా allu family వేరువేరు కాదురా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట allu aravind గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో.